ఇదేంద్ర మెడ లోపల మేక గొత్తుకెళ్ళి ఎందుకు వేసినావు?
అరే బిడ్డ, ఇది మేక గొత్తికలు కాదు, రూపు రూపు చంద్ర రుద్రాక్షల పేరు.
మరి బర్రె తలకి ఎందుకు వేసినావు?
అరే అవులే, ఇది బరేతలే కాదు బిడ్డ, ఇది ఒక చిన్నగా మెల్లంగా వీర గోళ.
మరి ఇదేందో ఇది జ్వర బొంతలు వేసినావు ఏంది బిడ్డ?
దూరబొంత కాదు బిడ్డ, ఇది నడుము నాగబంధు, ఒక బొట్ల బొడుగు గంట, ఇక్కడ పీలి గజ్జె, కాలుకు రవ్వ గజ్జె. అది కాకపోతే ఒకటి కాటికి పెట్టినా, ఒకటికి సురా పెట్టినా, ఏడు తీరు ఎర్రవాళ్ళు చుట్టి పడితీర పచ్చవాళ్ళు చుట్టినా, చిన్న చిన్న పాములు ఒకటి చిట్కెళ్ళ కుంగురాలు, పెద్ద పెద్ద పాములు పెద్ద కుంగురాలు చేసిన పూస తీగ బట్టి పాముల పుట్లు వల్లే ఆ యొక్క పాములతో యొక్క మాయా భాగవతం చూపిస్తున్నా. ఆడే కాలు ఆడాలి, పాడే పాట వాళ్ళ రొమ్మున రామటోలు ముక్కులను ఆదాసారం గుండె ఒక గుండె లోపల పిల్లల గురి పెట్టి రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, ఒక కొమ్మడి దయ్యాలు కొట్లాడ పెట్టాలి, మంగళ దయ్యాలు మంట పెట్టాలి, సాకల దయ్యాలు దిట్టులు పెట్టాలి. మాయా భాగవతం నాలుగు పదాల సవకట్టు కట్టి ఒక భాగవతం చూపించే గ్యారడి వేషం కట్టినా ఈ వేషం మీద బాగా దొరుకుతారా పోయి రాబోగన్నా.
వారి తమ్ముడా వీరయ్య ఏనాడు వాడి దాని తగ్గట్టు ఏనాడు గెరడి వేషం కట్టినారు, ఏనాడు నువ్వు వాడవలుకున్నావు కాబట్టి అయ్యో రారోరి తమ్ముడా, వారి తమ్ముడా వీరయ్యో, వారి తమ్ముడా వీరయ్య ఏనాడు వేషం మంచినే కుదిరింది కానీ ఈ వేషానికి తగ్గట్టు పాటపాడాల వీరయ్యా.
వేషానికి తగ్గట్టు ఒక పాట పాడాలి. బల్లె బల్లె గారడి భవని బల్లె బల్లె గారడి భవని గారడి ఓ మేరా గారడి సాధు మేరా గారడి అసలు మేరే గారడి అసలు మేరే గారడి అసలు మేరే గారడి అసలు మేరే గారడి. రమ్మంటే రావాలి కానీ పొమ్మంటే పోవాలరా, రాగుంటా పోకుంటా వాకి తప్పడగంట, రాగుంటా పోకుంటా వాకి తప్పడగంట. మాయల్లా దేవుడే దేవుడే వీరయ్యరా గ్యారడీ వేషము దేవుడు కట్టావాటే. బల్లె బల్లె గ్యారడీ భవన గ్యారడీ ఓ మేరే గ్యారడీ సాధు మేరే గ్యారడీ అవలు మేరే గ్యారడీ అసలు మేరే గ్యారడీ బల్లె బల్లె గ్యారడీ బల్లె బల్లె గ్యారడీ బల్లె బల్లె గ్యారడీ.
వారి తమ్ముడా వీరయ్య ఈ యొక్క వేషం గిట్ల ఏనాడైనా కానీ నువ్వు ఏనాడు బంగారు కడియల్ల బాలకామరాజు దగ్గరికి నువ్వు ఇట్లా పోతే బంగారు కడియల్లా బాలకామరాతి సిరువెండి కడియాల సరే కామరాతి తమ్ముడా వీరయ్య ఈ వేషం మీద పోతే ఖచ్చితంగా బాలకామరాతిని ఎంబడబడి వస్తుందిరా వీరయ్య నేడు.
ఆ ఏషం మీద పోయినట్టుంటే కామరా దొరుకుతున్న వారి బోయిడా బో నేను పోతున్నా గానీ వారి నేను పోతున్నా కాబట్టి సవలేని మంద, సనుగొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని మంద గొర్రె, హరిదారి మంద, అరుముకోరి మంద. బాబా నీకు బాలకల్ల సీట్ అయిపోయి గిడికి రా, గాడెంలో పెట్టుకుంటారు, ఈ ముందర కూర్చోరు బాలకన్నకు రా. హలో కాపకుండా వచ్చాడు నిన్న గట్టి చేసి అరే వారి పోయిరా భోగన్నా, సవనేటి మంద, సాగుగొర్రె మంద, దేవదేవుని మంద, దేవుని గొర్రె మంద.
ఆయ్. ఆ.
ఈ మంద ఒక నేను బాలకావాలి తెచ్చుకోవడం వచ్చే వరకు గంట అవుతుందో, గడి అవుతుందో, మూడు గడియలు అవుతుందో, ఐదు గడియలు, తొమ్మిది గడియలు అవుతుందో, ఈ నేను వచ్చేదాకా మందరు గాయరా అంటున్నా.
ఆ.
వారి
మందను నీ మంద నువ్వు ఎంబడ కొట్టుకోవగాని మందం కాష్టం అయితే మేము కాము
ఆము.
అరే కాయవారా
కాతారా.
కాయం కాయం.
ఎంత కాస్తావు?
ఎట్లయితే కాస్తావంటే అడవి లోపల కేనకాడ అక్క మంకాలి ఏం చెప్పింది మనకు?
ఆ.
అడవి లోపల ఏదైనా పండో ఫలమో దొరికితే మంచి కింద తీసుకోవాలి, తమ్ముడు బీరయ్యకు సగము, మీ ఏడుగురికి బోయిలకు సగం అని చెప్పింది.
ఆ. ఆ.
బంగారు కడియలా బాలకామరాతి లోపల సగం పొత్తిస్తా అంటే నువ్వు గట్లయితే మందం కాస్తావురా దేవుడా బీరయ్యా.
ఆయ్. ఆయ్.
బంగారు కరియల్ల బాల కామరాజు తీసుకొచ్చేదాన్ని సగం పూర్తి ఇస్తాంట కాస్తావు, లేకపోతే లేదు.
ఆ. లేదు.
అబ్బబ్బబ్బ వారి బోయిడా పోగన్నా ఇలా ఈ రోజు వారి ఒక కామరాత్ర పోతాయిన వారి మాట్లాడితే మంచిగా ఉంటది.
ఆయ్.
బాల కామరాజు ఒక దేవదేవుని భార్య, దేవంతుని భార్య, భగవంతుని భార్యని కా మాట అనద్దు.
ఆ.
అట్లా నువ్వు అంటే నీ కన్ను పోతాయిరా.
కన్ను పోతే కందురుకు చేస్తా,
ఆ.
ఎట్లా చేస్తావు?
గా తురుకోళ్ళని తీసుకెళ్తా, పప్పు వదిన పెడతా, ఈ కొమట్లను తీసుకెళ్తా, గా కర్రములకు వచ్చి వాళ్ళకు పెడతా.
ఆ.
వాళ్ళు తినకుండా వీళ్ళు తినకుండా అట్లా కాదు వారి, నువ్వు గా మాట అంటే నీ మోకాలు పోతాయిరా.
మోకాళ్ళు పోతే మోతి చెమట పాలు తీసుకొచ్చి రాస్తా, నాకేమైతుంది మంచిగా ఉంటాయి. ఇక
అరే వారి మోకాలు పోతే ఒక అటువంటి అట్లా అంటే నీకు పాతకం తగ్గుతుందిరా.
పాతకం తగిలితే పాత శర్రాలు తీసుకుపోయి కొత్త శర్ర వస్తా, కొత్త శర్రలు తీసుకుపోయి పాత శర్ర వస్తా, పాపం బాయే.
నీ బాంచన్రా ఇట్లా కాదురా, ఇదంతా చేస్తే నువ్వు భస్మం అయిపోతావు రా అంటారు.
ఆ.
బసవం అయితే ఏమైతుంది?
చచ్చిపోయినాక ఏమవుతారు? అవులే చచ్చిపోతావు.
చచ్చిపోతే ఏమైతుంది?
అరే వీడు పలానా పోరాడు చచ్చిపోయింది అని చెప్పి కిసోటోళ్ళు ఒక నలుగురు వస్తారు, తినగా మెల్లంగా ఉండపోయి కాష్టపడి ఎవరు బొందరో ఏదో ఒకటి ఇతర కార్యక్రమం ముగిస్తారు.
ఆ.
బొంద పెడితే ఏమైతుంది?
అరే బొంద పెడితే బొక్కలు ఉంటాయి, కాట కాటం చేస్తే బొక్కలు ఉంటాయి.
ఆ.
ఆ బొక్కలు కొండపోయేటువంటి యొక్క బూడి తీసుకుపోయి చెర్ర కలుపుతారు.
శర్ర కలిపితే ఏమైతుంది?
ఆ.
చెర్ర కలిపినాక ఏమో ఏం చెప్పాలరా నువ్వు? అవులేగా నువ్వు మంచిగా ఆత్మ నువ్వు నువ్వు.
చెప్పాలి, అట్టే ఉంటది అది.
అరే వారి కాయరారా, అరే బొక్కల్లాగా నువ్వురా, కాయడి కసవన్నా కప్పులన్నా నువ్వురా వారి బోర్లలో బోగన్న బొక్కలు నాగన్న కాయడి కసవన్న కనికరేమన్నా ఉరికేడు భీమన్న ఉండాల బసవన్న కడ్డి పరిశ్రమలు నువ్వు కూడా కాయవా?
కాయం కాయం. హాయ్. ఆ కాయం కాయం.
అరే ఎవరు కాయరా వారి బొయిడా బోగన్న పర్వాలేదు వారి, నా మందరు కాయపోతే నా మంద ఎట్లా కావాలో నేను చూసుకుంటున్న భగవంతుడు మీరయ్యా. మరి మీ మందరు మీరు కాసుకున్నాడు, అక్కడ బంధం ఏం చేస్తున్నాడు? అయ్యా సూర్యుడా నా మంద చూసినట్టే ఉండని, సూర్యుడా నా మంద చూసినట్టే ఉండని, చంద్రుడా నా మంద చెదరకుండా ఉండని, అడవి నా మంద అదరకుండా ఉండని, భూదేవి నా మంద బుద్ధి కలిగి ఉండని, భూదేవి నా మంద బుద్ధి కలిగి ఉండని, అయ్యా చంద్రుడా నా మంద చెదరకుండా మయల్లారా దేవుడే దేవుడే వీరయ్యరా, మంద మీద దేవుడు ఏమి అయ్యావట్టరా. అయ్యో పెద్ద పుల్లా పిలిచరా పెద్ద అంబేవిచ్చరా, పెద్ద పుల్లా పిలిచరా పెద్ద అంబేవిచ్చరా, జిట్ట పుల్లా పిలిచరా దొర దానా పిలిచరా, నక్కలాను పిలిచరా బొత్త పిల్లలు పైలవాని, బొత్త పిల్లలు పైలవాని దేవుడు చెప్పవట్టరా. తొడెల్లాను పిలిచరా దేవుడే వీరయ్యో, మంద చుట్టూ కావలి దేవుడు ఎట్టావట్టరా. అయ్యో మాయల్లా నా దేవుడే దేవుడే వీరయ్యా. సూర్యుడు నామందా సూర్యుడు ఉండాలి, చంద్రుడు నామందా చంద్రకుండా ఉండాలి, ఆ దేవుడు నామందా చంద్రకుండా ఉండాలి. భగవంతా పెద్ద పుల్ల పిలిచిండు, పెద్ద పిలిచిండు, నక్క పిలిచిండు, కొత్త పిల్ల బయలుడు, చిట్ట పిల్ల పిలిచిండు, దొరతాడు పిలిచిండు భగవంతుడు వీరయ్యా. మంద చుట్టూ దేవుడు దేవుడు కావలి పెట్టరా. రరవరి పోయిరా పోయిరా పోగన్నరా, రరవరి పోయిరా పోయిరా పోగన్నరా, అయ్యో పోయిరా పోగన్నరా బొక్కల నాగన్నరా, నేను పోతా ఉన్నరా పోయిరా మయమేంద్ర మైకు రరవరి పోయిరా పోయిరా పోగన్నరా, మరి పోయిడ పోగన్నా నేను వెళ్ళిపోతున్నా తాగేడు వంద సామిగర్ర వంద వారి కోడకు జవరాసిన మంద మీద కావలి పెట్టినా మంద మీద నిఘాను పెట్ట మరి నీ మంద నీవు కాసుకో నా మంద కోడ బొక్కలు కాసుకో వారి పోతున్నా పోతున్న వారి రామో రామో,
వాళ్ళ పెద్ద బాబట.
అయ్యో నేను వెళ్ళిపోతున్న వారి రామో రామో, కొడుకు నేను వెళ్ళిపోతున్న వారి రామో రామో, నాయన పోగన్న రారా రామో రామో, అయ్యో పోయన పోగన్న రారా రామో రామో. మరి పోయినా పోగన్నా నేను పోతున్న ఒక జీవరాశికి ఎవరు పెట్టినా పెద్ద పెద్ద పుల్లు తీసిన, పెత్తాన్ని తీసిన, జిట్ట పుల్లు తీసిన, దొరదాన్ని తీసిన, నక్కని తీసిన, కొత్త పిల్ల భయమని చెప్పిన, సూర్య చంద్రుని వాడి యొక్క కావలి పెట్టిన, పంచభూతాల సాక్షి మంద గెలికిసిన, వాయి నా మంద కాసుకుంటే మీ మంద మీరు కాసుకోరు. ఎవరి
అయ్యా దేవుడా వీరయ్యా, నీ కాలు మొక్కుతా, నీ బాధ్యత జర్రా, నువ్వు జర్రాగా జర్రాగు, నీ బాధ్యత జర్రాగు.
ఎవరి కాలు మొక్కుతున్నావు?
అంటే నువ్వు కాదే భూమిలో నిలబడ్డావు, నేను కాదే పీడల వెళ్ళి నిలబడ్డాం. అందుకే నా కాలు మొక్కినా నీ కాలు మొక్కినా ఒకటాని మొక్కిన దానికి ఇదేంది ఇదేంది?
అది ఒక నక్క, అది నక్క, అది బూరు నక్క, బూరు నక్క.
నక్క బొత్త పిల్లలు, బొత్త ఊరు నక్క, అది బొత్త పిల్లలు అని మా ఆయన చేస్తా బిడ్డ, దాన్ని బంధు పెట్టు.
అరే బొత్త పిల్లలు ఏం లేకుండా తీస్తుంది, అది జిట్టా పులి.
ఇదేంది జుట్టా పులి, అది కొలమది కొలమలు అని మా ఆయన చేస్తుంది.
అవును.
కొలమలు
అరే దాని పక్క పంటున్నది ఒక, అది ఒక పెద్ద పులి.
పెద్ద పులి, అది పెద్ద పెద్ద పొడైన మా ఆయన చేస్తుంది బిడ్డ.
ఆ ఇక్కడ పెద్ద గుడ్డేలుగు.
గుడ్డలు గుడ గుడ అంటే అది గుద్దాలేసుకపోతుంది.
అవును.
అరే వారి ఒక ఏమున్నది ఏమంటున్నావురా?
అరే దేవుడా బిరయ్య, నీ మంద బాచన నీ యొక్క మందన నేను అత్తగాని ఇవన్నీ బంద్ పెట్టు. కోటొక్క జీవరాశులు బంద్ కావాలి,
అదేమంటావు మరి?
కోటొక్క జీవరాశులు బంద్ కావాలి అని చెప్తానా.
కోటొక్క జీవరాశులు బంద్ అయితే మీరు మందరం కత్తారా?
మందం కాస్తాం, మందం కాస్తాం.
మరి ఒక సల్ మరి సలిమేడ రాజయ్య గ్యాడి వేషం మీద కొడక నూట పదకొండు రూపాయల బహుమానమే. అయితే వారి మందరు కత్తరారా? ఎందుకొరకంటే ఈ మంద మీద గిట్ల ఈ జీవరాశులను నట్టుంటే నా మందరం మంచిగా ఉంటుంది, కానీ మీ యొక్క మందరు ఏం లేకుండా చిన్నగా వెళ్ళ పువ్వుల కాడికి ఏం లేకుండా కలగా నస్తాయి. ఎందుకంటే కౌసుకులం చిచ్చ పుల్లు పెద్ద పుల్లు అంటే వారికి బంద్ అన్న మందరు కాస్తురా?
ఏ కాస్తామయ్యా.
వారికి కాస్తారా? వారి మహేష అదే చూస్తున్నావా? ఆహా వారి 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 యొక్క హరాలు భగవంతుడు వీరయ్యా దశ విధంగా చేయి పెట్టిండు దేవుడు. దశ విధంగా చేయి పెట్టి కానాడు భగవంతుడు వీరయ్యా. అన్ని ఒక్క బంధు బంధాల వరకల్లా ఎక్కడ ఎక్కడ బంద్ అయిపోయినాయి. బోయిలకు మందన అప్పై వారి బోయిడా భోగన్న నేను వచ్చేవారు కనుక ఆరు నెలలు అయితే మూడు నెలలు అయితే మూడు గడిలు అయితే వచ్చేదాకా మందలు చూడు అని యాడి వేషం మీద బంగారు కడిగిన బాలకావలతి శివునికి సిన్ని కావలతి కొరకు ఆ నాగపడ మాత్రం తుమ్మలు పట్టుకొని ఎట్లా పోతుండు దేవుడు వీరయ్యో.
ఆ పొలగానికి ఇస్తలేదు, ఈమె గుంజుకున్నట్టు.
అయ్యో దేవుడే వీరయ్యా రామ రామ, దేవుడు పోతా ఉన్నాడే రామ రామ.